అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లినప్పుడే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి ఘనమైన నివాళులు సమర్పించినట్లు అని RG2 GM LV Suryanarayana పేర్కొన్నారు. ఆదివారం 8వ కాలనీలోని షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమ సమాజ స్థాపన కోసం ఆయన ఎంతో కృషి చేశారని తెలిపారు. అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలను ఉన్నతులుగా చదివించినప్పుడే అంబేద్కర్ ఆశించిన ఆశయాలకు నెరవేరడం జరుగుతాయని తెలిపారు. ముందుగా బర్త్డే కేక్ కట్ చేసి నివాళులర్పించారు.
ముఖ్యంగా అందించినటువంటి అస్త్రం భారత రాజ్యాంగం. సో అది అంత సులువైన పని కాదు. వారు రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని మనము 26 జనవరి 1950 రోజున అమల్లోకి తెచ్చాం. దాన్ని మనము గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ ఇండియాగా మనం అది డిక్లేర్ అయింది కాబట్టి రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి వక్తలు మన భారతదేశంలో గత పరిస్థితులు ఏ విధంగా ఉండేటివి, తర్వాత ఎటువంటి మార్పు రావాలన్నది తెలియజేశారు. అదేవిధంగా బొక్కల శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు, ఒక వర్గానికి సంబంధించినవి కావు, ఇది టోటల్ మన ఇండియన్స్ అంటే భారతదేశంలో నివసిస్తున్న ప్రతి పౌరునికి కూడా సంబంధించినవి. కాబట్టి వాటిని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని వారి ఆశల సాధనానికి, అంటే వారు ఏదైతే ఆశించారో నవభారత నిర్మాణాన్ని, సమానత్వాన్ని, అలాగే సామాజిక న్యాయాన్ని, వీటన్నిటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా భారతదేశ పౌరులుగా ఎటువంటి వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాటిని ఆచరిస్తూ మన నవభారత నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
RG2 Singareni యాజమాన్యం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో rescue GM Venkateswarlu, RG2 branch కార్యదర్శి Jiguru Ravinder, SO2 GM Bachcha Ravinder, అంబేద్కర్ విగ్రహ founder Perika Mogili, corporator Shankar Naik, PO Madhusudan, DGM Erranna, Narasimharao, Mahesh, Bokkala Srinivas, కళాకారులు, సింగరేణి అధికారులు తదితరులు పాల్గొన్నారు. అలాగే బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాల్లో భాగంగా RG3 OCP 1లో ఘనంగా నిర్వహించారు. కేంద్ర కమిటీ ఉపాధ్యక్షులు రేణికుంట శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రాజెక్టు అధికారి ఎన్ రాధాకృష్ణ హాజరై కేక్ కట్ చేసి మాట్లాడారు. భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని ఆయన సేవలను కొనియాడారు. అలాగే బడుగు బలహీన వర్గాల కోసం, దేశం కోసం ఎంతో కష్టపడి పనిచేసిన మహామనిషి అని పీఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో DGM mine manager Uday Harijan, Project engineer R Srinivas, workshop HOD GV Satyanarayana, welfare officer Sai Krishna, ఇంజనీర్లు I Srinivas, D Raghukumar, Jakkula Damodar Rao, pit secretary Nakka Ramesh, Purnakar, foremans Rajender, Venkatarajam, Ramesh Rao, Rajesham, Bonkuri Sudhakar, Tungapindi Narayana, Baburao, Edunuri Vijay, A Srinivas, Ahmed, B Ravinder, M Mallesham, Minugu Mallaiah, Sammireddy తదితరులు పాల్గొన్నారు.